అందరికీ తెలుసు, రెండో తారీఖు నాడు భారీ బహిరంగ సభ అంటాం జనరల్ గా పార్టీల తరఫు అయితే. ఇవాళ భారీ బీసీ రాజకీయ యుద్ధ భేరీ జరగబోతుంది ఈ మైదానంలో. అంటే దాదాపు వరంగల్లో ఉండే బీసీ కులాలన్నీ ఒక్కచోట చేరబోతున్నాయి. మేమందరం ఐక్యమైన తెలియజేయడానికి అవాజ్ దో హమ్ ఏక్ హే అన్నట్టు. మొన్నటి వరకు మమ్మల్ని ఊసరకాయ మూటల్లాగా అనుకున్నారు, ఊసరకాయ మూటలు ఇప్పుడుతోనే పక్క పక్కన పోతుంది అనుకున్నాడు. ఈ వేదికే నిదర్శనం, అన్ని కులాలు ఐక్యమై. ఇదే కాకుండా మా బ్రదర్స్ అందరు ఇంకా మండలాల గ్రామాలల్లో ప్రచారంలో ఉన్నారు. ప్రజల రెస్పాన్స్ చూస్తే మండలాలకు పోయినా గ్రామాలలో పోయినా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి అంత బాగా రెస్పాన్స్ వస్తుంది. మేము మూడు నాలుగు మండల ప్రెస్ మీట్లకు వెళ్ళినాం. మొదటిసారి అన్ని పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఒక వేదిక మీదకి వచ్చి ఇవాళ మన మీటింగు, మన బీసీ మీటింగు మనం సక్సెస్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇవాళ నాకు ఫోన్లు జనగాంకెళ్ళి వచ్చినాయి, ఆలేరుకెళ్ళి వచ్చినాయి, భువనగిరికి వెళ్ళి అన్నా మేము బస్సులు పెట్టుకొని వస్తున్నాం ఈ సభకు అని. అంటే ఈ సభ అనేది తెలంగాణ చరిత్రలో బీసీలందరూ ఐక్యమని చెప్పడానికి ఇది ఆరంభ సభ. ఇలాంటి సభలు ప్రతి జిల్లాలో పెద్ద ఎత్తున జరుగుతాయి. ఆఖరి లాస్ట్ జిమ్ఖానా గ్రౌండ్స్ లో దాదాపు పది పదిహేను లక్షల మందితో మేము బీసీలం అందరం ఐక్యమైతే ఎలా ఉంటుందో తెలియజేయడానికి. అసలు బీసీలందరూ ఒకటైతే ఎట్లుంటది, మేము మొన్నటిదాకా ఓ లెక్క, ఎందుకంటే మా ఓట్లైనా సీట్లు మీ అయినాయి, ఇప్పుడు ఓట్లు మాయే సీట్లు మాయే కాబోతుంది అని తెలియజేయడానికి ఈ సభ. ఈ సభ ద్వారా కూడా నాలుగైదు గట్టి డిమాండ్లు చెప్తున్నాం. ఒకటి, కామారెడ్డి డిక్లరేషన్ మీరు ఏదైతే చేశారో ఫార్టీ టూ పర్సెంట్ అది తక్షణమే అమల్లోకి రావాలి. మీరు మళ్ళా స్లాబ్ అని, సుప్రీంకోర్టు అడ్డం పడ్డదని, ఈ కోర్టు అడ్డం పడ్డదని, ఆ కోర్టు అడ్డం పడ్డదని, ఆ ఎవ్వ అడ్డం పడ్డా దాన్ని ఎత్తే బాధ్యత మీది. ఇది స్థానిక సంస్థలతోనే ఆగిపోవద్దు. రాబోయే రోజుల్లో అసెంబ్లీ పార్లమెంట్లో కూడా బీసీలకు రిజర్వేషన్ వచ్చినప్పుడే బీసీలందరికీ న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. కాబట్టి మా మొదటి డిమాండ్ మాత్రం నలభై రెండు పర్సెంట్ తక్షణమే చేయాలని. రెండో డిమాండ్, ఈడబ్ల్యూఎస్ జీవో తీసుకొచ్చి ఆరు పర్సెంట్ ఉన్న మీరు పది పర్సెంట్ ఎత్తుకబోతున్నారని అందరికీ తెలుసు. మీ దాంట్లో ఆరు పాయింట్ ఫైవ్ ఆరు పాయింట్ సిక్స్ పాయింట్ నైన్ ఉంది. దాంట్లో పేదోళ్ళు ఎంతమందిరో మీకు తెలుసు. ప్రాక్టికల్గా తీస్తే దాంట్లో అన్ని ఎన్ని అన్యాయాలు జరిగినో మీకు తెలుసు. మాకు బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలంటే రెండు లక్షలు పరిమితం పెట్టిళ్ళు, మీకు మాత్రం ఎనిమిది లక్షలు. ఇది ఎక్కడ న్యాయం? వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఈ సభను చూసిన తర్వాత ఈ జీవోలన్నీ మీరు మార్చుకోవాల్సి వస్తుంది. దీంతో పాటు బీసీల కూడా రక్షణ కోసం అట్రాసిటీ చట్టం కూడా తీసుకొచ్చే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకోవాలి. మీరు అందరి బిల్స్ క్లియర్ చేస్తారు, కానీ మా బీసీ పిల్లగాళ్ళ రీఎంబర్స్మెంట్ క్లియర్ చేయట్లేదు. అది కూడా చాలా ముఖ్యమైనది. మాకు చదువుకోవడానికి అడ్డం పడుతున్న ఇవాళ రీఎంబర్స్మెంట్స్ ప్రాపర్గా జరగాలి అంటే తక్షణమే రీఎంబర్స్మెంట్ రిలీజ్ చేయడానికి కూడా ఈ సభ ద్వారా మేము ఉన్న గవర్నమెంట్ డిమాండ్ చేస్తాం. మీరు కాక మా డిమాండ్లు మీరు ఒప్పుకోకపోతే రాబోయేది మాత్రం యుద్ధమే. మా చేతి కుల కుల వృత్తి పరిశ్రమలకు కూడా ఎంకరేజ్మెంట్ చేయడానికి కూడా కొత్త జీవోలు, ఎందుకంటే సగం శాతం ఉన్న పబ్లిక్ ఇవాళ రెండు కోట్ల జనాభా ఉన్న బీసీలకు మీరు పెట్టే ప్రవేశపెట్టే స్కీములు ఏంటి? మీరు అందరికీ తెలుసు, మా కాస్త కూస్తో బీసీ లోన్లు ఉండే, అవి కూడా మూసిపోయి చాలా రోజులు అవుతాయి. పేరుకే మా కార్పొరేషన్లని ఇస్తారు, తలా ఒక కార్పొరేషన్ ఈ ప్రతి కులానికి. అట్ లాస్ట్కి వచ్చే ఎందుకంటే ఆ కార్పొరేషన్లో ఏ బడ్జెట్ ఉన్నది మీకు తెలుసు, మాకు తెలుసు. బీసీ పేదలకు కూడా గవర్నమెంట్ భూములు ఎక్కడైతే ఉపాధి లేకుండా ఇబ్బంది పడుతున్న పేదలకు కూడా భూములు కూడా పంచే విధంగా డిమాండ్ చేయబోతున్నాం. ఇదే కాకుండా ఈ విజయ బేరీ యుద్ధ బేరీతో ఇది విజయ బేరీగా మారబోతుంది.